గోధుమ దాని గొప్ప పోషక ప్రొఫైల్ కారణంగా అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. గోధుమలను తీసుకోవడం వల్ల కలిగే ఇరవై ఐదు ఆరోగ్య ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. పోషకాలు సమృద్ధిగా పిండి పదార్థాలు, ప్రోటీన్లు, ఫైబర్, విటమిన్లు మరియు మినరల్స్తో సహా వివిధ అవసరమైన పోషకాలకు గోధుమలు మంచి మూలం. రెండు. Digestive health. గోధుమలలో ఉండే అధిక ఫైబర్ కంటెంట్ మలబద్ధకాన్ని నివారించడం ద్వారా మరియు సాధారణ ప్రేగు కదలికలను ప్రోత్సహించడం ద్వారా జీర్ణ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. మూడు. బరువు నిర్వహణ. ఫైబర్ అధికంగా ఉండే గోధుమలు సంతృప్తిని ప్రోత్సహించడం మరియు మొత్తం క్యాలరీలను తీసుకోవడం తగ్గించడం ద్వారా బరువు నిర్వహణలో సహాయపడుతుంది. నాలుగు. హృదయ ఆరోగ్యం. మొత్తం గోధుమ వినియోగం దాని ఫైబర్, విటమిన్లు మరియు ఖనిజాల కంటెంట్ కారణంగా గుండె జబ్బులు వచ్చే ప్రమాదం తక్కువగా ఉంటుంది. ఐదు. తక్కువ కొలెస్ట్రాల్ స్థాయిలు. గోధుమలలోని కరిగే ఫైబర్ ఎల్డిఎల్ చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది, తద్వారా హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఆరు. బ్లడ్ షుగర్ నియంత్రణ. శుద్ధి చేసిన ధాన్యాలతో పోలిస్తే మొత్తం గోధుమలు తక్కువ గ్లైసెమిక్ సూచికను కలిగి ఉంటాయి. ఇది రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది, ముఖ్యంగా మధుమేహం ఉన్న వ్యక్తులకు. ఏడు. Energy booster. గోధుమ దాని సంక్లిష్ట కార్బోహైడ్రేట్ల కంటెంట్ కారణంగా శక్తి యొక్క స్థిరమైన విడుదలను అందిస్తుంది. ఇది అద్భుతమైన శక్తి వనరుగా చేస్తుంది. ఎనిమిది. ఎముక ఆరోగ్యం. గోధుమలు మెగ్నీషియం, ఫాస్ఫరస్ మరియు జింక్ వంటి ఖనిజాలకు మంచి మూలం. ఇవి ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మరియు బోలు ఎముకల వ్యాధి వంటి పరిస్థితులను నివారించడానికి అవసరం. తొమ్మిది. కండరాల ఆరోగ్యం. గోధుమలలో ఉండే ప్రోటీన్ కంటెంట్ కండరాల మరమ్మత్తు మరియు పెరుగుదలలో సహాయపడుతుంది. ఇది అథ్లెట్లు మరియు శారీరక శ్రమలలో నిమగ్నమైన వ్యక్తులకు ప్రయోజనకరంగా ఉంటుంది. పది. యాంటీఆక్సిడెంట్ గుణాలు. గోధుమలో సెలీనియం మరియు విటమిన్ ఇ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి కణాలను రక్షించడంలో సహాయపడతాయి. పదకొండు. మెరుగైన అభిజ్ఞా పనితీరు. గోధుమలలోని పోషకాలు మెదడు ఆరోగ్యానికి తోడ్పడతాయి మరియు అభిజ్ఞా పనితీరును మెరుగుపరచడంలో సహాయపడతాయి మరియు జ్ఞాపకశక్తి మరియు జ్ఞానంలో వయస్సు సంబంధిత క్షీణతను నిరోధించవచ్చు. పన్నెండు. చర్మ ఆరోగ్యం. గోధుమలలో విటమిన్లు మరియు మినరల్స్ ఉన్నాయి. ఇవి చర్మ ఆరోగ్యాన్ని పెంపొందించాయి మరియు యవ్వన రూపాన్ని కొనసాగించడంలో సహాయపడతాయి.
పదమూడు క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడం. గోధుమలు వంటి తృణధాన్యాలు వాటి ఫైబర్ మరియు యాంటీఆక్సిడెంట్ కంటెంట్ కారణంగా కొలొరెక్టల్ క్యాన్సర్తో సహా కొన్ని క్యాన్సర్ల ప్రమాదాన్ని తక్కువగా కలిగి ఉంటాయి. పద్నాలుగు స్టెబిలైజ్డ్ బ్లడ్ ప్రెజర్. గోధుమలలోని పొటాషియం మరియు మెగ్నీషియం ఆరోగ్యకరమైన రక్తపోటు స్థాయిలను నిర్వహించడానికి దోహదం చేస్తాయి. పదిహేను మెరుగైన రోగనిరోధక పనితీరు. గోధుమలలోని విటమిన్లు మరియు ఖనిజాలు రోగనిరోధక పనితీరుకు తోడ్పడతాయి, శరీరానికి అంటువ్యాధులు మరియు వ్యాధులతో పోరాడటానికి సహాయపడతాయి. పదహారు తగ్గిన ఇన్ఫ్లమేషన్. గోధుమలలోని ఫెరులిక్ యాసిడ్ వంటి కొన్ని సమ్మేళనాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి శరీరంలో మంటను తగ్గించడంలో సహాయపడతాయి. పదిహేడు పిత్తాశయ రాళ్ల ప్రమాదం తగ్గింది. గోధుమలతో సహా తృణధాన్యాల వినియోగం అధిక ఫైబర్ కంటెంట్ కారణంగా పిత్తాశయ రాళ్ల ప్రమాదం తక్కువగా ఉంటుంది. పద్దెనిమిది ఆరోగ్యకరమైన గర్భం. గోధుమలు ఫోలేట్, ఐరన్ మరియు బి విటమిన్లు వంటి అవసరమైన పోషకాలను అందిస్తాయి. ఇవి ఆరోగ్యకరమైన గర్భం మరియు పిండం అభివృద్ధికి కీలకం. పంతొమ్మిది మెరుగైన నిద్ర. గోధుమలలో ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం ఉంటుంది. ఇది మంచి నిద్ర మరియు విశ్రాంతిని ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. ఇరవై మెరుగైన దంత ఆరోగ్యం. సంపూర్ణ గోధుమ ఉత్పత్తులను నమలడం వల్ల లాలాజల ఉత్పత్తిని ప్రేరేపించడం మరియు దంతక్షయం ప్రమాదాన్ని తగ్గించడం ద్వారా దంత ఆరోగ్యాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది. ఇరవై ఒక్క మెరుగైన జీవక్రియ. గోధుమలలోని బి విటమిన్లు జీవక్రియలో కీలక పాత్ర పోషిస్తాయి, ఆహారాన్ని మరింత సమర్థవంతంగా శక్తిగా మార్చడంలో సహాయపడతాయి. ఇరవై రెండు మెటబాలిక్ సిండ్రోమ్ రిస్క్ తగ్గింది. తృణధాన్యాల వినియోగం మెటబాలిక్ సిండ్రోమ్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇది గుండె జబ్బులు, స్ట్రోక్ మరియు మధుమేహం ప్రమాదాన్ని పెంచే పరిస్థితుల సమూహం. ఇరవై మూడు బ్యాలెన్స్ గట్ మైక్రోబయోటా. గోధుమలలోని పీచు ప్రీబయోటిక్గా పనిచేస్తుంది, పేగులో ప్రయోజనకరమైన బ్యాక్టీరియా వృద్ధిని ప్రోత్సహిస్తుంది మరియు ఆరోగ్యకరమైన గట్ మైక్రోబయోటాకు దోహదం చేస్తుంది. ఇరవై నాలుగు మెరుగైన పోషకాహార శోషణ. జీర్ణక్రియ ప్రక్రియను మందగించడం మరియు శోషణకు ఎక్కువ సమయం ఇవ్వడం ద్వారా జీర్ణాశయంలోని పోషకాల శోషణను మెరుగుపరచడంలో గోధుమలలోని ఫైబర్ సహాయపడుతుంది. ఇరవై ఐదు దీర్ఘాయువు. గోధుమలు వంటి తృణధాన్యాలు అధికంగా ఉండే ఆహారం దీర్ఘాయువుతో ముడిపడి ఉంటుంది మరియు వివిధ కారణాల వల్ల అకాల మరణాల ప్రమాదాన్ని తగ్గిస్తుంది.
మొత్తం ఆరోగ్యం మరియు శ్రేయస్సు కోసం సమతుల్య ఆహారంలో గోధుమలను చేర్చడం యొక్క ప్రాముఖ్యతను ఈ ప్రయోజనాలు హైలైట్ చేస్తాయి. అయినప్పటికీ గరిష్ట ఆరోగ్య ప్రయోజనాలను పొందేందుకు గోధుమలను దాని ధాన్యం రూపంలో తీసుకోవడం చాలా అవసరం.